ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని చెప్తే ఏ ఈ వైఆర్టీవీని ఉండనియద్దు, బంచత్, దీన్ని ఏమన్నా చేయి, దీన్ని ఏమన్నా చేయట చెప్పినా దారి మీకు ఎంత పార్టీ కొంటారో కొంటారు రారి కొనుక్కోర్రి అని చెప్పిన. వేరేది ఏమున్నది, గంట సేపట్లో ఇంకో ఛానల్ పెద్ద అదా. దీని మీద మనం తీసుకున్న కాడ ఇబ్బందులు పెడుతుంది, పెట్టుకోర్రి, ఏముంటుంది, ఇది పోతే ఇంకోటి రాదా? రాజు పోతే రాజ్య పరిపాలన అవుతుంది. ప్రశ్నించే గొంతుకలు ఇట్లా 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 తెలుసా, నిప్పు కణికలు లెక్క వస్తారు. ఏమో అనుకుంటారు కానీ తెలంగాణ గురించి, ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో లేరు కదా, ఈ ఉద్యమ చరిత్ర తెలియదు కదా. ఈ ఉద్యమ చరిత్ర తెలిస్తే కదా ఈ రాష్ట్రం గురించి మాట్లాడేది. నిజంగానే తెలంగాణ రాష్ట్రం గురించి తెలుసు నాకు, ప్రాజెక్టు గురించి. అరే నాయన నేను ఒకటి చెప్పనారా, తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో నువ్వు ఎన్ని వాడలు తిరిగినావు, ఎన్ని గ్రామాలు తిరిగినావు, ఎన్ని నియోజకవర్గాలు తిరిగినావు, ఎన్ని జిల్లాలు తిరిగినావు చెప్తావా? నీ కాలు కింద పెట్టి బూటు కాలుకు సంబంధించి మొత్తం వ్యా బస్ ఎక్కకుండా తిరిగిన చోట్లు చూపెడతావా? నేను నిన్ను కేసీఆర్ ఎవడెవడైతే కేసీఆర్ మీద విమర్శలు ఇస్తారో వాళ్ళందరినీ తీసుకొని కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉన్నారు కదా, అది ఊకబెడతా. కేసీఆర్ ఒకవైపు, మిమ్మల్ని ఒక ఆయన చెప్పిన పేర్లన్నీ మీరు చెప్పాలి. గ్రామాలు ఒక నియోజకవర్గం ఉదాహరణ చెప్తున్నా, సికింద్రాబాద్ అనగానే ఆ చుట్టుముట్టుండేటి అన్నీ చెప్పాలి. ఆయన చెప్తాడు, మరి మీరు చెప్తారా? అరే దిక్సూచిరా నాయన ఒక ప్రజలకు. ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఎవడి స్వార్థాలకు బలైపోవద్దు. ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది గుర్తుపెట్టుకోరి, ఎవడి స్వార్థాలకు బలి కావాల్సిన ప్రాజెక్ట్ కాదు ఇది. ఇది మన గుండెకాయ. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది జీవనదిలా, ఒక జీవనదిలా అయిపోతుంది. అన్న ప్రాజెక్టును వాటికి జీవనది అంటే నిత్యం నీళ్లు కలకలలాడతాయి. ఆ ప్రాజెక్టును కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ తెలంగాణ బిడ్డలదే, అంటే మనదే. ఉద్యమకారులు ఎందుకు తెలుసా ఈ ఈ తెలంగాణకు ఒక అద్భుతమైన ఆ ఒక వరం ఏందో తెలియదు కానీ ఆ దేవుడిచ్చిన వరమో లేకపోతే ఈ ఈ పుణ్యభూమి చేసుకున్న గడ్డ చేసుకున్న ఆ తీరో నాకైతే ఒక్కసారి అర్థం కాలే. కానీ ఉద్యమకారులు అనే ఒక సైన్యాన్ని ఇచ్చింది తెలంగాణకు, ఉద్యమకారులు అనే సైన్యాన్ని ఇచ్చింది. దాంట్లో సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, ప్రత్యక్షంగా ఉద్యమాలు చేసి లాఠీ దెబ్బలు తిని కేసుల పాలైన వాళ్ళు ఇప్పటికీ కూడా తెలంగాణ పదమన్నా తెలంగాణ రాష్ట్రమన్నా పడి చచ్చిపోతారు. ఎందుకో తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశానికి సంబంధించి కూడా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి కూడా మీరందరూ కూడా ఆలోచించండి. నేను ఒక్కటే చెప్తున్నా, మా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జరుగుతున్న తీరు కానీ ఇతరత్ర కానీ అన్నింటికి సంబంధించి ఒకటే అంశాన్ని మీరు చర్చబెట్టుకోరి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కాపాడుకోవాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంతంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ సైన్యం వెళ్తున్న వారందరికీ కూడా మీరందరూ మేడిగడ్డ పరిసర ప్రాంతాలు కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అందరూ కూడా వాళ్ళకు మద్దతు తెలపండి. వాస్తవాలను అక్కడి పోయిన ప్రతి ఒక్కరు చెప్తున్నా, కాళేశ్వరం మేడిగడ్డ సందర్శన పోయినోళ్ళు మీ ఫోన్ తీయర్రి. ఆ ఫోన్ తీసి పూర్తి స్థాయిలో అక్కడ ఒక వీడియోని ఇట్లా చిత్రీకరించండి. ఆ దానికి ఒక విశిష్టత నా గ్రామ ప్రజలను అడగండి. మీరు వస్తూ వస్తూ ఉంటే ఆ ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందిన గ్రామాలను అడగండి. దాంతో పాటు అక్కడ యొక్క మేడిగడ్డ ప్రాజెక్టు యొక్క గొప్పతనం ఏందో మీ ఫోన్లలో బంధించండి. మీకున్న ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ఏది ఉంటే దానిలో పోస్ట్ చేయరు. తెలంగాణ బిడ్డలారా, నా తెలంగాణను ఆగం కాకుండా కాపాడాల్సింది తెలంగాణ ఉద్యమ బిడ్డల మీదనే. దయచేసి చెప్తున్నా, మీ వెంట నేను ఎప్పుడూ ఉంటా. దయచేసి చెప్తున్నా, ఏ స్వార్థపూరిత రాజకీయాల కోసం కాదు, ఏది కాదు, ఒకటే అంశానికి సంబంధించి పూర్తిగా కూడా.